దీపావళి సందర్భంగా ప్రభుత్వ నిబంధనలు పాటించని బాణసంచా తయారీ విక్రయదారులపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి హెచ్చరించారు. కాకినాడ కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ షణ్మోహన్, జిల్లా ఎస్పీ బిందు మాధవ్తో కలిసి అగ్నిమాపక శాఖ అధికారులు, అన్ని మండలాల తహసీల్దార్లు, బాణసంచా తయారీదారులతో సమావేశాన్ని నిర్వహించారు. కొద్ది రోజుల క్రితం అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం బాణసంచా తయారీ కేంద్రంలో చోటు చేసుకున్న విస్ఫోటన నేపథ్యంలో బాణసంచా తయారీ కేంద్రాల్లో పాటించాల్సిన నిబంధనలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దీపావళి పండుగ సందర్భంలో కాకినాడ జిల్లాలో ఎటువంటి ప్రమాద సంఘటనలు, విస్ఫోటనలు జరగకుండా బాణసంచా తయారీ విక్రయదారులు ప్రభుత్వ నిబంధనలు నూరు శాతం అమలు చేయాలన్నారు. ప్రభుత్వ నిబంధనలు పాటించని వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ ఈ సందర్భంగా హెచ్చరించారు. అనంతరం జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ బిందు మాధవ్ మాట్లాడుతూ రాయవరం మండలం బాణసంచా తయారీ కేంద్రంలో జరిగిన విస్ఫోటంలో ఆరుగురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారన్నారు. ఒక వ్యక్తి ప్రాణాలు దేనితోనూ కొలవలేమని ప్రతి ఒక్కరూ గుర్తించాలన్నారు. బాణసంచా తయారీ కేంద్రాల వద్ద నూరు శాతం ఫైర్ సేఫ్టీ ఖచ్చితంగా పాటించాలన్నారు. బాణసంచా తయారీ కేంద్రంలో పనిచేసే కార్మికులకు ఫైర్ సేఫ్టీపై తప్పనిసరిగా అవగాహన కల్పించాలన్నారు. బాణసంచా తయారీ స్టోరేజ్ పాయింట్లను అధికారుల బృందం క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతే అనుమతి ఇవ్వాలన్నారు.
అగ్ని ప్రమాదం మన దృష్టిలో
ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి J Venkatrao, Kakinada R D O S Mallibabu, జిల్లా అగ్నిమాపక అధికారి పివిఎస్ రాజేష్, సహాయక జిల్లా అగ్నిమాపక అధికారి వి సుబ్బారావు, డిఎస్పి సత్యనారాయణ, అన్ని మండలాల తహసీల్దార్లు, బాణసంచా తయారీదారులు తదితరులు పాల్గొన్నారు.
ఆ ఉద్దేశం అర్థం చేసుకోండి. మిగతా జిల్లాలు ఎలా చేస్తా చేస్తా ఈ జిల్లాలో ఇవన్నీ జరుగుతుంది. సో దయచేసి దీంట్లో చర్చలు, ఎమ్మెల్యేలు అడగారు, ఫోన్లు చేయించారు, Twenty one I think twenty one fire crackers అంటే పటాకులు, టపాసులు సంబంధించి వెండర్స్ ఉన్నారు ఇక్కడ. ఇదేదో కూర్చొని ఏదైనా స్కీముల గురించో నెగోసియేషన్ గురించి పెట్టిన మీటింగ్ కాదు. ఒక దురదృష్టవశాత్తు జరిగిన ఒక ఇష్యూ గురించి, అలాంటి అలాంటి ఘటన మళ్ళీ మన జిల్లాలో జరగకూడదనే దాని గురించి ఒక పద్ధతి ప్రకారం మనం చేయాల్సిన కొన్ని పనులు చేస్తున్నామా లేదా, చేయకపోతే ఏం చేయాలనే దాని గురించి మాట్లాడడానికి పెట్టిన వెరీ వెరీ సీరియస్ మీటింగ్ ఇది. దయచేసి అందరూ దీని ప్రాముఖ్యత గుర్తించాలి. అండ్ దీనికి సంబంధించి ఈరోజు మనం మాట్లాడుకునే దాన్ని తూచా తప్పకుండా పాటించగలగాలి. I hope నేను ఇది చెప్పింది మీకు అర్థమవుతుంది కదా. ఇదేదో వాళ్ళకి ఇచ్చే వేతనాలు పెంచాలా తగ్గాల నెగోసియేషన్ అంటే ఏమంటారు, నెగోసియేషన్ చర్చల గురించి కాదు, ఇది ప్యూర్లీ డైరెక్షన్స్. ఇలా చేయాలి, లేకపోతే మూతేసుకొని వెళ్ళాలి, యాజ్ సింపుల్ యాజ్ that. గొడవలు చేసినా చేయకపోయినా don't care. ఇది మీకు అర్థమైందా అండి? ఎట్టి పరి కాకినాడ జిల్లాలో జరగడానికి లేదు. అండ్ దానికి సంబంధించి ఏం చేస్తారు అంటే దానికి పెట్ ఏమేం చేయాలని నేనే చెప్తాను. అవి కాకుండా ఇవన్నీ నేను చేయలేను రా బాబు, ఇంత ఖర్చు పెట్టుకోలేను, నేను మూసేయడం బెటర్ కూడా మూసేయండి అని తెలిసే పెట్టాను మీటింగ్. సో ఉపాధి ఇవన్నీ వాటికన్నా నాకు ఆ ప్రాణ నష్టం అనుకుంటే ముస్తాయి అంతే. దయచేసి అంతకు మించి దీంట్లో నెగోసియేషన్ కానీ, చర్చలకు కానీ, బలవంతానికి కానీ, కోర్టులకు కానీ సంబంధమే లేదు, జరుగుతుంది. సో ఇది ఓపెనింగ్ రిమార్క్స్ నా వైపు నుంచి. Now I request S P గారు to please give his opening remarks. ఆ తర్వాత ఫైవ్
యాజ్ you said, ఒక లైఫ్ లాస్తో ఇంకా దేన్ని ఈక్వేట్ చేయలేము సార్. ఎవరైనా ఒకళ్ళు చనిపోవటం is not equivalent to any amount of profit or employability, దానికి కంపేర్ చేయలేము. సో దాని గురించి ఇది సీరియస్గా తీసుకొని సార్ ఈ మీటింగ్ కాల్ ఫర్ చేయడం జరిగింది. దీని బ్యాక్గ్రౌండ్లో మీకు అందరికీ తెలుసు, లాస్ట్ ఇయర్ దివాళీకి ఆ, ఏలూరులో ఒకళ్ళు ఇద్దరు చనిపోయారు, కోనసీమలో ఇద్దరు చనిపోయారు. వెరీ రీసెంట్గా కోనసీమలో సిక్స్ డెత్స్ అయ్యాయి. ఎయిటీ పర్సెంట్ పైన బర్న్స్ అయిన వాళ్ళు ఒక ఆరుగురు హాస్పిటల్లో ఉన్నారు ఇంకా. సో ఇట్లాంటివన్నీ జరిగేటప్పుడు ఇవన్నీ these are all concentrated towards manufacturing కానీ, సేల్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, స్టోరేజ్ కానీ.
స్టోరేజ్.
వీటిల్లో ఫైర్ క్రాకర్స్ రిలేటెడ్ మెటీరియల్ ఈ ఆ, రకరకాల ప్రాసెస్లో ఎక్కడైతే మూవ్ అవుతుందో, మన దగ్గర కూడా ఒక డెత్ అయింది. కాకినాడ వన్ టౌన్ లిమిట్స్లో ఉల్లిపాయ బాంబులు ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే ఆ బాక్స్ మీద కిడ్స్ టాయ్స్ అని రాశారు. పాపం ఆ కూలీ అతను ఆ బాక్స్ తీసి కింద పడేశాడు. ఆ ఎక్స్ప్లోజన్ ఎలా వచ్చిందంటే ఎవరైనా టెర్రరిస్ట్ ఆర్డిఎక్స్ పెట్టాడేమో అన్నంత అప్రోర్ వచ్చింది పబ్లిక్లో. అందులో ఉన్నది చిన్న చిన్న ప్లాస్టిక్ బాటిల్స్లో ఉల్లిపాయ బాంబులే. So understand the sensitivity. అక్కడ ఏదైనా జరిగినప్పుడు, when there is an explosion, life loss చాలా ఎక్కువ లైఫ్ లాస్ చాలా ఎక్కువ అవుతుంది. అట్లనే this is preventable also. ఒక చోట ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ ఫిల్లింగ్ చేస్తూ పక్కనే కొన్ని రాకెట్స్ పెట్టారు ప్యాక్ చేయడం కోసం. ఈ ఫిల్లింగ్ చేస్తున్న మెటీరియల్లో స్పార్క్ వెళ్ళి దాని మీద పడితే rockets flew into every direction. అక్కడే స్టోరేజ్ ఉంది, బ్లాస్ట్ అయిపోయింది. అక్కడ స్ప్రింక్లర్ సిస్టమ్ ఉంది సేఫ్టీకి, అది సరిపోలేదు. Its intensity was not enough to douse the fire. అక్కడ ఉన్న వాళ్ళందరూ చనిపోయారు. దగ్గరలో ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉన్నాయి, అవి ఎట్లా వాడాలో అక్కడ స్టాఫ్ ఎవరికి తెలియదు. No training or drill. అక్కడ జరిగిన తర్వాత ఇమ్మీడియట్గా ఏం చేయాలి, పనిచేసే వాళ్ళకి పనిచేసే వాళ్ళకి ఆ వర్క్ రిలేటెడ్ ట్రైనింగ్.